నేను అంటే పబ్లిక్గా ఇలా వచ్చి మాట్లాడడం అనేది ఇదే ఫస్ట్ టైము. పుస్తకంగా వచ్చాను కానీ అన్నిటా జూమ్ మీటింగ్లో ఆర్గనైజ్ చేసైపోయింది. నాకంటూ ఉన్న వాక్యాన్ని నేను ఎక్కడైనా చెప్పాలి అన్నప్పుడు నాకు పెన్ ద్వారా మాత్రమే నాకు ప్లాట్ఫామ్ దొరుకుతుంది అని అనిపించింది. అందుకే ఆ కళాన్ని తీసుకున్నా. నాకు ఈ కళం పట్టుకోవడానికి కూడా ఒక ఆలోచన వచ్చిన కారణం మాకు విమలా మోర్తాల గారు ఇప్పుడు అక్కడే ఉన్నారు, కాకపోతే ఇప్పుడు పిలిచినా రారు. అంటే నేను ఇన్స్పైర్ అయిన మొదటి మహిళ నా పుస్తకం, అంటే ఈ పుస్తకంలో కూడా నేను తన గురించి వేసుకున్నాను. నేను ఇన్స్పైర్ అయిన మొదటి మహిళ, ఎందుకంటే నా ఇంటి వాతావరణంలో అంత విమెన్ గురించి ఆలోచించే అంత లేదు కాబట్టి అలా నేను వాళ్ళని చూస్తూ ఒక కలం పట్టుకున్నాను. కలం పట్టుకున్నాక నా అడుగులు ఎటువైపు నడవాలి అనేది కూడా నేను నిర్ణయించుకున్నప్పుడు సామాజిక వైపు నడవాలి అని అనుకుంటూ సామాజిక వేదికలో నేను ఎప్పుడైతే అడుగు పెట్టానో నాకు ఒక్కొక్కరు పరిచయం అవుకుంటూ వచ్చారు. ఆ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ నన్ను ఆదరించారు. ప్రతి కళాన్ని కూడా ఇది చిన్న అమ్మాయి ఇప్పుడే రాస్తోంది అని నన్ను ప్రోత్సహించిన వాళ్ళు కొందరున్నారు. ఇలా రాయకూడదమ్మా అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇలా రాస్తే బాగుంటుంది అని నన్ను చెప్పిన వాళ్ళు ఉన్నారు. నువ్వు రాయకూడదని హెచ్చరించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అందరి మధ్యలో నుంచి నాకు నేనుగా ఒక వాక్యాన్ని మిగుల్చుకున్నాను అని అనేది ఆత్మతృప్తి అయితే ఉంది. ఇవాళ ఈ వేదికని పంచుకోవడానికి నాతో పాటు నా మిగుల్చుకున్న వాక్యాలు అనే పుస్తకావిష్కరణని చేసి పుస్తకాన్ని పరిచయం చేసి నాకు అంటే I mean నా మొత్తము సాహిత్య ప్రపంచం మొత్తం చూసే వోల్గా గారిని ఇవాళ నా పుస్తకం తన చేతుల ద్వారా పరిచయం అవ్వడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపించింది madam. Thank you very much. సామాజిక కోణాన్ని చాలా విశ్లేషణ పూరితంగా మనకి ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఒక కోణం నుంచి అంటే మనము ఏ దృష్టిలో చూడాలి అని చెప్పే వేణుగోపాల్ గారికి నా కవిత్వం ఇచ్చినప్పుడు నేను చూసే దృష్టికోణాన్ని ఆ సార్ పట్టుకోగలరు అన్న ఒక నమ్మకంతో సార్ని అడిగాను. సార్ ఒప్పుకున్నారు, చాలా thanks. ఈ సందర్భంగా ఇంకా నేను చాలా అంటే మొదటి కృతజ్ఞతలు ఎవరికైనా చెప్పాలి అంటే అఫ్సర్ గారికి చెప్పాలి. నేను పుస్తకంగా రావాలి అని అనుకున్నప్పుడు రెండో పుస్తకానికి నేను అంత అర్హురాలనా అవునా కాదా అని నన్ను ఆలోచిస్తున్న టైంలో నువ్వు రెండో పుస్తకం వేస్తే బాగుంటుంది అని దేవేందర్ గారు, మా నాన్నగారు అని పిలుచుకుంటాను నేను, ఆయన నాకు నువ్వు వెయ్యాలమ్మా, నువ్వు బలంగా ఉంది వేయాల్సిందే అని నన్ను ఆయన ప్రోత్సహించినప్పుడు అఫ్సర్ సార్ని నా వాల్ మొత్తం నేను చూసుకున్నాను, ఎవరైనా నన్ను గమనిస్తున్నారా అని. అప్పుడు నాకు అనిపించింది అనమాట, కొంతమంది రచయితలు అనిపించారు. అందులో అఫ్సర్ సార్ చాలా అనిపించి సార్కి కాల్ చేసి అడిగాను, సార్ మరి నేను ఇట్లా బుక్ వేద్దాం అనుకుంటున్నా, కానీ మీరు ముందు మాటలు ఇస్తేనే నేను వేస్తాను అని అన్నాను. విత్ ప్లెజర్ అమ్మా అని అన్నారు. అని 5-6 డేస్లో నాకు ముందు మాటలు అందించిన అఫ్సర్ గారికి నేను మొదటి కృతజ్ఞతలు.
ఓల్గా గారికి, వేణుగోపాల్ గారికి thank you. And కవి సంగమం తరఫు నుంచి అరణని అన్న, ఒక రకంగా నరేష్ కుమార్ సూఫీ నాకు తమ్ముడు లాంటి వాడు. ఈ సాహిత్యంలోకి నేను రావడానికి వాడు కూడా ఒక కారణం. అంటే మొదటి కవి నాకు పరిచయమైన లైవ్ రైటర్ నరేష్ కుమార్ సూఫీ. సో నరేష్ కుమార్ సూఫీకి thank you. ఈ పుస్తకం తయారు చేయడంలో నాకు హెల్ప్ చేసిన అరుణ్ శేషుకి thank you. శిలాలోలిత అమ్మగారు హెల్త్గా బాగుండి ఉంటే వచ్చి ఉండేవారు, తన అధ్యక్షతన చేసుకోవాలనుకున్నాను. తనకు ఆరోగ్యం బాగోలేక తను రాలేకపోయారు. ఈ పుస్తకాన్ని బయటికి తీసుకొని వచ్చిన నా ముగ్గురు మిత్రులు, మొదట అరుణ, జ్యోత్స్న, నవత, వీళ్ళ ముగ్గురికి special thanks. Thank you very much. Thank you Yakub sir.